వెళ్ళే దారి మొత్తం చుట్టూతా పచ్చని పొలాలు, పైరు పంటలు, అందులో వ్యవసాయం చేస్తూ కూలీలు, చుట్టూతా కొండలు, వాతావరణం అయితే చాలా బాగుంది, చాలా బాగా సహకరించింది అనమాట. అండ్ ఇది మొత్తం కూడా పత్తి తోట అంటారు కదా, సో అదనమాట. లోపల వెళ్ళి నేను కొన్ని రీల్స్ కూడా చేశాను. అవన్నీ మీరు కనుక చూడాలి అంటే నా షార్ట్ వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా చూడాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న బోర్డ్స్ అన్నీ కూడా స్పెషల్గా మీకు చూపిస్తున్నాను. అండ్ చరిత్రలు కూడా అక్కడ ఇలాంటి బొమ్మలు ఉంటాయి. Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఎవరనుకుంటున్నారు?
ఎవరనుకుంటున్నారా? నేనే మనీషాని. కొంచెం బైక్ ట్రావెల్ చేస్తున్నాము, అందుకని బాగా మాస్కులు స్పెట్స్ అన్నీ పెట్టుకొని పోతున్నాం అనమాట.
ఎండగా ఉంది.
సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కొండపల్లి బొమ్మలు అంటారు కదా, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఇటు తిప్పాడు నా బ్యాగ్, నా బ్యాగ్ ఉంది.
ఇదిగోండి, వెళ్ళేటప్పుడు జర్నీ అయితే చాలా లాంగ్ ఉందన్నమాట. మాకు నూజివీడ్ నుంచి చాలా దూరం అయిపోయింది. అంటే యాక్చువల్గా అప్పుడు మేము నూజివీడ్లో లేమనుకుంటా, I think ఏలూరులో ఉన్నాము. ఇది చాలా ఓల్డ్ వీడియో, మీకు అసలు పెట్టడం అయితే చాలా స్కిప్ అయిపోతుంది, చాలా వీడియోస్ నుంచి ల్యాగ్ వచ్చేస్తుంది. కొండలన్నీ దగ్గరగా కనిపించినాయని వీడియో షూట్ చేసుకుంటూ, అండ్ అక్కడ దూరంగా కొన్ని ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయన్నమాట, పొగలు అయితే వస్తున్నాయి, అవన్నీ మీకు చూపించుకుంటూ వెళ్దాం. ఇందాక దారిలో ఇది దారికి అడ్డంగా ఉన్నట్టుంది ఆ కొండ, కానీ ఇప్పుడు చూస్తే అది ఒక సైడ్కు ఉందన్నమాట. అది కొంచెం డిఫరెంట్గా వ్యూ దూరం నుండి ఒకలాగా, దగ్గర నుంచి ఒకలాగా కనిపిస్తుంది. అందుకనే మేము 5 మినిట్స్కి ఒక్కసారి ఆగి ఆ కొండలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు ఎవ్రీథింగ్ చూయించుకుంటూ అయితే మేమైతే జర్నీ చేసామన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద చెరువులాగా అయితే కనిపించింది. ఇది చెరువు. ఇప్పుడు మనము కొండపల్లి ఫోర్ట్కి వెళ్ళే దారిలో ఉన్నాం అనమాట. ఈ బ్యాక్ సైడ్ బోర్డు కనిపిస్తుంది కదా, కొండపల్లి కిల్లా ఫోర్ట్. కిల్లా అంటేనే ఫోర్ట్. సో ఆ దారిలో ఉన్నాము. నిమ్రా కాలేజ్ మీదుగా వెళ్ళాలంటే ఒకసారి కాలేజ్ కూడా చూద్దాం. ఇదిగోండి, ఇదే నిమ్రా కాలేజ్ అనమాట. Nimra group of colleges, Nimra Nagar, Ibrahimpatnam. చాలా పెద్ద కాలేజ్ అనమాట ఇది. మీకు కనిపించట్లేదు కానీ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే పెద్ద కాలేజ్ అనమాట. నిమ్రా కాలేజెస్ అని చెప్పి చాలా పెద్ద కాలేజ్, చాలా మంది చదువుతున్నారంట. చాలా బాగుంటుంది స్టడీస్ అని కూడా నేను విన్నాను. రోడ్డు మాత్రం ఇలా ఉంది. ఇదంతా హిల్ ఫోర్ట్ అనమాట. కోతి పిల్ల, ఏ కోతి పిల్ల.
కొండలు చూసారా ఎలా ఉన్నాయో, దట్టమైన అడవి, వాటర్.
ఏంటి వాటర్
అబ్బా ఇదేంటి భలే ఉంది, భలే వస్తుంది చూడు. పైప్ల నుంచి వాటర్ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది,
కంపెనీ నుంచి
ఎక్కడి నుంచి వస్తున్నాయో మరి, భలే ఉంది కదా. ఇంత వాటర్ ముసిలాగా ముసిలాగా ఉంది.
కంపెనీ వేస్ట్, కంపెనీ వేస్ట్.
ఇదంతా చెట్లు, అసలు ఎంత ఘోరంగా ఉందో ఈ రోడ్డు అయితే. నైట్ టైం అయితే రాలేమేమో కదా, నైట్ అసలు ఎప్పుడు పోలేం, రాలేం. కొండలు కొండరాలు, కానీ నీడగా ఉంది మొత్తం చెట్లు. ఇదంతా అదే బుజ్జి. అసలు ఏంటి ఒక నదిలాగా వచ్చింది ఆ నీళ్ళంతా, వేస్ట్ వాటర్. మనం కొండెక్కుతున్నాం అనమాట. మీకు ఆ కొండ క్లారిటీగా చూపిస్తాను. బస్సులు కూడా వెళ్తున్నాయి కొండ మీదకి, అవి కనిపించినప్పుడు చూపిస్తాను. నేను ఇప్పుడే చూశాను. ఎంత గ్రీనరీగా ఉందో రోడ్డు అంతా.
వస్తుంది దారి
అటు ఇటు కొండ మధ్యలో దారి అంతే.
దారి.
అదిగో బస్సులు వస్తున్నాయి. వన్ వే లాగా ఉంది, ఆడొస్తాయో ఏంటో. సైడ్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి భలే ఉంది, సూపర్ వ్యూ. ఆ నీళ్ళంతా ఏంటో అర్థం కాలేదు కానీ ఇప్పుడు మనం చూసిందంతా ఆ నీళ్ళే కదా. బాగుందండి.
నిమిషం ఫోటో ఎంతసేపు పట్టుద్దో తొందరగా.
Kondapally Hill fort అంట, ఏముంటుందో పైన. కష్టపడి వెళ్తున్నాం. హిల్ అంటే మనకు తెలుసు కదా, వంపులు వంపులుగా ఉంటుంది. వంపు తిరిగాము, భలే ఉంది అటు సైడ్ వెళ్తుంటే చల్లటి గాలి. రెండు కొండలు, మంకీ, మా ఆయన చిన్న మంకీ. కొండపల్లి కోటకు దారి అంట. కోతులు చూసారా ఎలా ఉన్నాయి, బుజ్జి బుజ్జి కోతులు.
తెలియట్లేదు.
ఇటే వెళ్ళాలేమో, ఇటే అట్టుంది. కోటకు దగ్గరలో ఉన్నాం ఇప్పుడు.
కూడా
అదే ఫైనల్గా తెలిసి తెలియక వాళ్ళని అడుగుతూ వీళ్ళని అడుగుతూ అంత దూరం ట్రావెల్ చేసి హిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కొండపల్లి కిల్లా అని చెప్పేసి అంటారనమాట. అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చూస్తే చాలా బాగుంది వ్యూ. చూపించాను కదా మీకు, ఏదో ఒక నదిలాగా అలా చాలా చాలా బాగుంది. కానీ రోడ్డు మాత్రం బాగోలేదనమాట. వ్యూ మాత్రమే బాగుంది చూడ్డానికి. మేము వచ్చి రాగానే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్తే ఏమైందంటే ఫుడ్ అలౌ చేయరు అన్నారు. అప్పటికి మీల్స్ టైం అయింది, అందుకని ఇంకా బయటే ఉండి తినేసామన్నమాట.
పైకి క్లోజ్ చేస్తా.
సో మేమైతే తిన్నాము, లోపలికి వెళ్తున్నాం. వాన పడుతుంది,
వర్షం స్టార్ట్ అయింది.
వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చంట. పద. వాన పడుతుంది ఆల్రెడీ. మా ఆయన వీడియో వద్దన్న తీస్తున్నాడు. ఇది మా ఆయన పని. రైనీ ఫోర్ట్ అనమాట. ఫోర్ట్ ఇదే, హిల్ ఫోర్ట్
లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్.
ఎంట్రన్స్. లోపలికి వెళ్ళాలి మనం ఇప్పుడు. టికెట్ తీసుకోవాలి ఇక్కడ. పెద్ద వాన పడుతుంది. తీసుకుందాం.
కొండపల్లి యువరాణి వారు నడుస్తున్నారు.
చూసారు కదా, దిగంగానే మేము తిన్నాము అండ్ వాన కూడా పడింది. ఆ వానలోనే తడుచుకుంటూ లోపలికి అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్గా ఇక్కడ స్టార్టింగ్లో వీడియో అయితే తీయలేదు, అందుకని మేము కొంచెం లోపలికి వచ్చిన తర్వాత లైక్ వ్యూ చూడ్డానికి ఎలా ఉందంటే తాజ్ మహల్ షేప్ లాగా ఉందన్నమాట. లోపల నుంచి చూస్తుంటే బయట ఏం అలా ఉండదు, కోటలాగే ఉంటుంది. లోపల మాత్రం తాజ్ మహల్ లాగా ఉందన్నమాట. అండ్ ఆ చుట్టూత బర్డ్స్, ఇక్కడ ఫారెస్ట్లు ఎందుకు ఉన్నాయి, ఈ కొండ ఎలా కట్టారు, అండ్ ఆ హిస్టరీ, ఇంకా ఇక్కడ ఏముండేవి, అలా అన్నీ బోర్డ్స్ అయితే పెట్టున్నాయి. కొన్ని కొన్ని మీకు చూపించాను. ఇక్కడ కొండపల్లి అనగానే గుర్తుకు వచ్చేది మనకి కొండపల్లి బొమ్మలు కదా. నేను చాలాసార్లు చాలా చోట్ల చూశాను కొండపల్లి బొమ్మలు కొనుక్కోవడానికి. ఒక్క బొమ్మ 300 400 చెప్పేవాళ్ళు అనమాట. కొనుక్కోకుండా వచ్చేసేదాన్ని. అంటే తలకాయ ఊపే బొమ్మలు ఉంటాయి కదా, అవి నాకు చాలా బాగా ఇష్టం అనమాట. అసలు ఎప్పుడూ కొనుక్కోవడానికి కుదరలేదు, అంత రేట్ల మీద కొనుక్కోవాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలంటే వల్ల అవ్వదు అని అనిపించింది. ఇక్కడ చూసిన తర్వాత కన్ఫామ్గా ఎలా అయినా కొనుక్కోవాల్సిందే అని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇది కొండపల్లి కోట, ఒక కోట అంటే ఒక సైడ్ అనమాట, ఒక వ్యూ చూపించారు. అండ్ ఇది కొండపల్లి ఫారెస్ట్. ఇప్పుడు మీకు చూపించిన బోర్డ్స్ ఇది కొండపల్లి సిటీ అనమాట. సో ఇవన్నీ మీకు చూపించేవన్నీ ఇప్పుడు మీకు ఫోటోల్లో చూపిస్తున్నాను. అండ్ మనం రియల్గా కూడా చూస్తాము. ఇవి ఇట్లాంటి కనిపించిన ఈ బండలు కానీ దేవుళ్ళు కానీ అవన్నీ ఏంటంటే ఈ హిల్ ఫోర్ట్లో ఆల్రెడీ రాజులు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళవి ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చి ఇలా ఒక మ్యూజియంలా పెట్టారనమాట. ఈ స్టార్టింగ్ అంతా మ్యూజియమే ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్కి వచ్చేసాము మనం ఇప్పుడు. ఆ మ్యూజియం లాగా మొత్తం చూసుకొని బ్యాక్ సైడ్కి వస్తే పైన ఉంటుంది అనమాట. అంటే పైన ఏముండదు, నార్మల్గా పైనుంచి వ్యూ మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పైకి కూడా వెళ్ళాలి, బట్ కింద మనం పైకి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ కిందకి దిగడం కన్నా అటు సైడ్ నుంచి వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి కింద మొత్తం ఏమున్నాయి అని చెప్పి చూసుకుంటున్నాం. అక్కడ ఒక అమ్మాయి అబ్బాయి కనిపిస్తున్నారు చూసారా, వాళ్ళు వీడియోస్ తీస్తున్నారు, చాలా బాగా తీస్తున్నారు అనమాట. తర్వాత చూసాము అండ్ తర్వాత వాళ్ళతోటి మాట్లాడాం కూడా, అది ముందు ముందు మాట్లాడుకుందాంలేండి. ఇది మొత్తం అయితే కొండపల్లి గోడలు అనమాట. మనం ఆల్రెడీ గోల్కొండ ఫోర్ట్ అవన్నీ చూసాం కదా, ఇక్కడ ఆల్రెడీ ఇంకా వాన పడుతూనే ఉంది, అందుకని గొడుగు కూడా మేము తీసుకెళ్ళాము. సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని తీసుకెళ్ళాం. అండ్ ఇక్కడ చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా అలా ఉందన్నమాట. ఈలోపు ఇక్కడ తలుపులు కనిపించినాయి, ఇదేంటి ఇక్కడ ఇంకొక దారి ఉందా అని చెప్పి లోపలికి అయితే వెళ్ళాం అనమాట. నేను ముందే వెళ్ళిపోయాను, చూడండి నేను ఎక్కడో ఉన్నాను, అంత దూరం ఉన్నాను అనమాట. వాన పడుతుంది. సో ఇటు సైడ్ అంతా ఏంటంటే ఏముండదు, లైక్ ఒక చిన్న గార్డెన్ లాగా ఉంటుంది అండ్ వాష్రూమ్స్ అవి ఉంటాయి అన్నమాట. దేనికి మనము వెనకాడాల్సిన అవసరం ఏం లేదు, అంటే అన్ని ఫెసిలిటీ అయితే ఉంది. ఈ బాత్రూమ్స్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఇప్పుడు కట్టినవి అనే నేను అనుకుంటున్నాను. ఇంత ముందంతా ఏమీ లేవు, జస్ట్ గోడలు ఇలా మాత్రమే ఉండేది. ఈ మధ్య కట్టినవి అనమాట ఇవన్నీ కూడా. సో ఇంకా అక్కడ మన పనులు కానిచ్చేసి దాని మీదకి ఎక్కచ్చు అనమాట, బాత్రూమ్స్ మీదకి ఎక్కచ్చు. సో అక్కడ నుంచి చూస్తే ఒక చిన్న సన్న దారిలాగా ఏదో కనిపిస్తుంది, మొత్తం ఫారెస్టే. మీకు ఇందాక దాంట్లో చూపించాను కదా ఫొటోస్లో, లైక్ ఇక్కడ అది ఉంటుంది అనమాట, ఫారెస్టే ఉంటుంది మొత్తము. కొండపల్లి అంటేనే ఫారెస్ట్, కోట, ఇంకా అవి తప్పితే ఇక్కడ ఏమీ ఉండదు. విలేజ్ లోపలికి వెళ్తే మాత్రం చాలా ఉంటుంది అనమాట, బొమ్మలు తయారు చేయడం అవన్నీ అక్కడ ఉంటాయి అనమాట. ఇక్కడ మనకు కనిపించేది ఓన్లీ కోట మాత్రమే కనిపిస్తుంది, శిథిలం అయిపోయిన కోట అనమాట అది కూడా. దారి కనిపిస్తుంది అని చెప్పి మేము ఇంకా దారిలో వెళ్తూ ఉన్నాము. అసలు ఆ దారి చూస్తుంటే చాలా భయం వేసింది అనమాట. ఎటు సైడ్ నుంచి ఏ పురుగు పుట్ర పాము ఏదన్నా వస్తే ఎవరా మనకి దిక్కు అని చెప్పి కాసేపు ఆలోచించాము. అలాంటివి అయితే అసలు ఏమీ కనపడలేదు నిజం చెప్పాలంటే. ఒక్క పురుగు కనిపించలేదు, ఒక చిన్న కాల్జర్లు అంటారు కదా అలాంటివి కానీ అసలు ఏమీ కనిపించలేదు. చాలా అంటే చాలా బాగుందన్నమాట నడవడానికి. ఈ ప్లేస్ ఏంటంటే మాకు తెలిసినంత వరకు చెప్తున్నాము, అంటే శత్రువులు వచ్చేవాళ్ళు కదా రాజుల మీదకి యుద్ధానికి అని చెప్పి శత్రువులు అలా వస్తారు కదా. సో ఆ శత్రువుల్ని ఇక్కడ నుంచే వీళ్ళు ముందుగానే పసిగట్టి చూసి షూట్ చేసేవాళ్ళు అనమాట. అది కొండపల్లి విలేజ్ మొత్తం కూడా. అండ్ మనకు ఆ దూరంగా కనిపించింది పొగ్గొట్టాలాగా, అవి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా కనిపిస్తున్నాయి అనమాట. లైక్ అది ఒక ఫ్యాక్టరీ అనమాట, వాటి గురించి కూడా బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మా ఆయన చూపిస్తున్నాడు, ఇక్కడ నుంచొని ఆ చిన్న హోల్స్ లాగా ఉన్నాయి కదా, ఆ హోల్స్లో నుండే చూసి ముందుగానే శత్రువుల్ని షూట్ చేసేసేవాళ్ళంట.
సో అవన్నీ చూసుకొని అప్పుడు మేము పైకి వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో పైకి వచ్చేసాము. టోటల్గా పైనుంచి చూస్తే పైన అయితే మొత్తం శిథిలమైపోయింది. ఫ్రంట్ వ్యూ అండ్ లోపల మ్యూజియం అవన్నీ కొత్తగా కట్టారు, కానీ మా ఫ్రంట్ వ్యూ మాత్రం బాగానే ఉంది. కానీ పైన మాత్రం అసలు టోటల్గా శిథిలం అయిపోయింది, ఏమీ లేదు. అన్నీ సగం సగం గోడలు అయితే ఉన్నాయన్నమాట. కానీ పెద్ద ప్లేస్ కదా, చాలా బాగుంది. ఆ గోడలు కూడా మీరు గమనించినట్టయితే కోట గోడలు ఎలా ఉంటాయి అనేది మనకు అందరికీ తెలుసు. ఆల్రెడీ నేను గోల్కొండ ఫోర్ట్ పెట్టినప్పుడు కూడా మీరు చూసారు ఎలా ఉంటాయంటే, లైక్ ఒక చిన్న అంటే పెద్ద సైజు కొండ్రాయిల్లాగా అట్లా ఉంటాయి అన్నమాట. సో సేమ్ స్ట్రక్చర్ ఇక్కడ కూడా సేమ్. నాకు ఇది చూసిగానే అనిపించింది, అంటే గోల్కొండ ఫోర్ట్ చూసినప్పుడు అనిపించింది అనమాట, సేమ్ ఇలాంటి ఫోర్ట్ మనం ఒక చోట చూసామే అని చెప్పి అనుకున్నాను. అప్పుడు గుర్తొచ్చింది అనమాట, కొండపల్లి ఫోర్ట్ చూసాము, సేమ్ ఇది కూడా అట్లాగే ఉంది అని చెప్పి అనిపించింది. ఆ ఫోర్ట్ గోడలకు కూడా వాళ్ళు ఏయో రాసుకుంటారండి సంథింగ్, అవి మనకి అర్థం కాదు, ఆ లాంగ్వేజ్ అయితే మనకు అర్థం కాదు. కానీ మొత్తం ఏదో ఒక స్ట్రక్చర్ లాగా ఏదో ఒక రాతలాగా అలా ఉంటుందన్నమాట. మేము ఇక్కడ చాలాసేపు ఉన్నాము, ఈ పైనే తిరిగాము, చాలాసేపు ఎంజాయ్ చేసాము. అండ్ చుట్టూతా వ్యూ ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది ఫీల్ అయ్యాము. ఇంకా అక్కడ మీకు కొన్ని ఈ వీడియోస్లో కనపడలేదు అనుకుంటా, ఒక చిన్న మార్గం లాగా కూడా పెట్టుకున్నారనమాట. అంటే ఒక బండ ప్లేట్ లాగా ఉంటుంది, దాని లోపల వాటర్ ఉంటాయి అన్నమాట. అవి ఎందుకు ఉన్నాయనేది నాకు అర్థం కాలేదు. అండ్ మీకు ఇప్పుడు చూపించిన దారి మాత్రం స్వరంగ మార్గం లాగా ఏదో ఉంది, అటైతే మేము వెళ్ళలేదు అనుకోండి. ఇంకా పైనుంచి వ్యూ కనిపిస్తుందని చెప్పాను కదా, మేము ఒక్కళ్ళని చూస్తే చాలదుగా, మీకు కూడా చూపించాలి కదా. నేను చెప్తే సరిపోతుందా, మీరు చూసిందే నమ్ముతారు కదా, అందుకనే ఇక్కడ నుంచి చూపిస్తున్నాను వ్యూ అయితే. మొత్తం ఫారెస్టే ఇది మొత్తం అయితే యాక్చువల్గా. ఇక ఆ ఫోర్ట్ కూడా ఆ ఫారెస్ట్లోనే ఉందన్నమాట. అది సిటీ, మీకు ఇందాక కూడా చూపించాను, క్లారిటీ లేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి హిల్ మొత్తం కూడా అసలు చెట్లతో కవర్ అయిపోయి అది హిల్లా ఫారెస్టా అనే విషయం కూడా అర్థం కాకుండా ఉందన్నమాట. అలా వ్యూ అంతా కూడా ఫుల్లీగా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కాసేపు ఆడుకున్నాము, కాసేపు వీడియోలు తీసుకున్నాము, అలా చాలాసేపు పైనే గడిపేసాం అనమాట. కొంచెం సేపు కూర్చొని ఎటునుంచి ఏ వ్యూ కనిపిస్తుంది అనేది అన్నీ బాగా గమనించి బాగా చూసి ఎక్కువ టైం స్పెండ్ చేసామన్నమాట. ఎందుకు ఎక్కువ టైం స్పెండ్ చేసామంటే ఇది మనం మళ్ళీ మళ్ళీ వచ్చే ఫోర్ట్స్ కాదండి, ఒక్కసారి చూస్తే చాలు. ఎందుకంటే చాలా పెద్ద ఫోర్ట్స్, ఒక్కసారి వచ్చినందుకే ఆల్మోస్ట్ 4 to 5 hours time పడుతుంది ఇలాంటి ఫోర్ట్స్ చూడడానికి. మనం మళ్ళీ మళ్ళీ వచ్చి చూసే అంత ఏముండదు ఇక్కడ, జస్ట్ మ్యూజియమే ఉంటుందన్నమాట. సో చెప్పాను కదా అటునుంచే ఉంటుంది దారి మళ్ళీ మిగతాదంతా చూడ్డానికని. సో అటునుంచి మేమైతే దిగామన్నమాట, లోపలికి వెళ్ళాము. అసలు ఎవరన్నా ఉన్నారా లేదా ఏం అర్థం కావట్లేదు అనమాట. ఎటు వెళ్ళాలన్నా డౌటే, ఇటు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని. అలా చిన్నగా లోపలికైతే వచ్చాం. కొంతమంది జనాలు అయితే కనిపించారు. దాని వెనక చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పక్క నుంచి మళ్ళీ దారి ఉందన్నమాట. ఏంట్రా బాబు అసలు ఇది I mean ఫోర్టా ఏమన్నా, ఇంత పెద్ద కోటలో రాజులు ఎలా ఉండేవాళ్ళు, శత్రువులు వస్తున్నారని ఎలా ఫైండ్ చేసేవాళ్ళు ఏంటి అనేది ఒక్కొక్కసారి ఆలోచిస్తే నిజంగా వాళ్ళు రాజులే అయి ఉండాలి అనిపిస్తుంది అనమాట. అంటే అది కేవలం రాజులకే మాత్రమే సాధ్యం, మనలాంటి సహజమైన మనుషులకి, నార్మల్ పీపుల్కి అసలు వల్ల కాదు. ఎటు నుండి వస్తున్నారని కనిపెడతారండి. చూసారు కదా అన్ని సైడ్ల నుంచి దారులు ఉన్నాయి. మరి ఎటు నుండి శత్రువులు వస్తారు, ఎటు నుండి రాజులు వస్తారు, ఎక్కడ యుద్ధాలు జరుగుతాయి ఏంటి, చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఎటు వెళ్ళిన దారి వస్తుంది. సో ఫైనల్గా మళ్ళీ ఇంకొక వంపు అయితే కనిపించింది. సరే ఇటే ఉంటుందా అంటే నేనైతే ఆగిపోయాను. ఇదంతా నేను అస్సలు రాలేదనమాట, నా వల్ల కాదు బాబు, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటేను. అప్పుడు మా ఆయన వచ్చి ఊరికే ఓవరాల్గా అసలు లుక్ ఎలా ఉంటుంది, ఏముంటుంది లోపల, ఇంకా లోపలికి వెళ్తే ఏమన్నా ఉంటాయా, ఇంకా లోపలికి వెళ్తే ఏమన్నా ఉంటాయా అనే యాంగ్జైటీతో లోపలికి వెళ్ళడం తప్పించి అసలు లోపల ఏమీ ఉండదు. మొత్తం ఎటు చూసినా కానీ A to Z మనకు కనిపించేదల్లా ఫారెస్ట్ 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 అనమాట. ఏ రూమ్లో నుండి వెళ్ళినా కూడా మనకు అదే కనిపిస్తుంది ప్రజెంట్ అయితే. ఇంతకుముందు రోజుల్లో బహుశా ఏమన్నా కనిపించచ్చేమో, ఇప్పుడైతే అసలు ఏమీ లేదనమాట. మొత్తం చెట్లతో కమ్మేసి ఉంది. ఆ కోట గోడలే పాపం అలా ఉన్నాయి. నాకు తెలిసి కోట లోపల కూడా చెట్లు వచ్చుంటాయి అక్కడక్కడ, బట్ క్లీన్ చేసేసి ఇది ఒక మ్యూజియంలా పెట్టారు కదా, అందరూ వచ్చి చూస్తున్నారు కదా, కొంచెం నీట్గా కనపడాలని అలా చేస్తున్నారు అనమాట. చూసారా మళ్ళీ ఒక సందులోకి వస్తే మళ్ళీ అక్కడ కూడా జనాలు కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే జైలు ఉంటుంది, అలాగే తోప్ఖానా అని చెప్పి ఉంటుంది అనమాట. తోప్ఖానా అంటే నాకు తెలిసినంత వరకు ఈ కత్తులు కటార్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ అని నేను అనుకుంటున్నాను. అవునా కాదా అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం జైలు దగ్గరికి అయితే వచ్చాము. సో ఈ జైలు చూస్తే మొత్తం చిమ్మ చీకటి అనమాట, ఏం లేదు. కానీ ఈ జైలు కూడా చాలా అంటే చాలా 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 పెద్ద జైలు అనమాట. ఇంత పెద్ద జైలు ఎలా మెయింటైన్ చేశారు ఏంటి, ఇది తోప్ఖానా అనమాట. ఆ రెండు చూసుకున్న తర్వాత మళ్ళీ మా ఆయన నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు మళ్ళీ మేము వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే అసలు అక్కడ ఇక్కడ ఆగిపోవాలి అనే ప్లేస్ ఏముండదు, చూస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటే వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి ప్లేసెస్ అనమాట ఫోర్ట్స్ అంటే. ఏ ఫోర్ట్ అయినా అలాగే ఉంటుంది. బట్ ఈ ఫోర్ట్ నాకు ఇంకా కొంచెం పెద్దగా అనిపించింది. అంటే మేము విజిట్ చేసిన ఫోర్ట్స్లో ఇదే ఫస్ట్ ఫోర్ట్, తర్వాత గోల్కొండ ఫోర్ట్ అనమాట.
గోల్కొండ ఫోర్ట్ కన్నా ఘోరంగా ఉంది ఇది. ఇప్పుడు చూసుకుంటుంటే చాలా పెద్ద వీడియో వచ్చింది. నేను అంతా కట్ చేసి కట్ చేసి 22 మినిట్స్లో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా ఏమీ లేదు, చుట్టూతో గోడలు ఉన్నాయి. అండ్ ఎదురుగా చూసారు కదా, ఒక పెద్ద బండలాగా కొండలాగా అలా కనిపిస్తుంది అనమాట. సో మేమైతే ఆ కొండ మీదకి ఎక్కాము. అంటే ఎక్కడానికి కూడా ఏముండదు, అవి ఇవి పట్టుకొని మెల్లిగా ఎక్కాలన్నమాట. సో ఆ కొండ మీదకి ఎక్కి అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని రీల్స్ చేసాము, కొంచెం చాలా చాలా చేసాంలేండి. అవన్నీ మీకు కూడా షార్ట్ వీడియోస్ ద్వారా మీకు మొత్తం అయితే చూపిస్తాను. అండ్ మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కూడా వ్యూ కనిపిస్తుంది. అది ఫ్రంట్ వ్యూ కనిపిస్తుంది అనమాట. ఇందాక మనం చూసినవన్నీ వేరే వ్యూస్, ఇది మాత్రం మనం వచ్చిన వ్యూ అండ్ బయట వ్యూ, బయట రోడ్డు వ్యూ అదంతా కూడా కనిపిస్తుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా చూసుకున్నాము. ఇక్కడ కూర్చొని ఫొటోస్ అవి ఇవి కూడా దిగామన్నమాట. తర్వాత మళ్ళీ వేరొక సైడ్కి వచ్చాము. ఇక్కడ ఏంటంటే తెలీదు, ఎటెటో వస్తున్నాము, ఏముంటుందా అనే విషయం మాత్రం తెలీదు. ఎవరిని అడిగినా కూడా ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి అంటున్నారు.
ఇదేంది విష్ణుమూర్తి ఇక్కడికి వచ్చాడు కొండల్లోకి? విష్ణుమూర్తి విష్ణుమూర్తి.
ఇంకా ఆ కొండపల్లి ఫోర్ట్లో లాస్ట్ అండ్ ఫైనల్ ప్లేస్ ఇదే అనమాట మేము చూసింది. ఇక్కడ కూడా చాలా పెద్ద బండ ఉంది. అండ్ ఇక్కడ నుంచి కూడా ఫుల్ వ్యూ కనిపిస్తూ ఉంది, పైన కింద అటు ఇటు మొత్తం కనిపించింది. ఇంకా అక్కడ కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేసేసి ఫోటోలు దిగేసి కిందకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కిందకు వచ్చేసిన తర్వాత మనం పైనుండి చూసాం కదా ఆల్రెడీ కింద వ్యూ మొత్తం కూడా. ఈ పక్కన ఫోటోషూట్ జరుగుతుందనమాట. అంటే ఈ కొండపల్లి ఫోర్ట్లో ఫోటోషూట్స్ కూడా జరుగుతాయి అనే విషయం వాళ్ళని చూస్తేనే తెలిసిందనమాట. కెమెరామ్యాన్స్ని వాళ్ళందరినీ పిలుచుకొని ఫోటో షూటింగ్ అయితే జరిగింది. అండ్ అక్కడ బండల్లాగా కనిపిస్తున్నాయి కదా, లైక్ సిట్టింగ్ ప్లేస్ అనమాట. సో అక్కడ కొంచెం కూర్చొని ఫొటోస్ దిగి చుట్టూతా ఎలా ఉంది ఏంటి అనేది కూర్చొని కాసేపు మాట్లాడుకొని రిలాక్స్ అయ్యి వెనక్కి తిరిగి చూసేసరికి కొంతమంది పీపుల్ అక్కడ మీకు విగ్రహాల్లాగా కనిపిస్తున్నాయా, దేవుడి విగ్రహాలు, అవన్నీ కూడా కొండపల్లి ఫోర్ట్లోవే. శిథిలం అయిపోయిన తర్వాత అవన్నీ తీసుకొచ్చి బయట అలా అయితే పెట్టేశారు. కొంతమంది జనాలు వెళ్ళారనమాట వాటి వెనక నుంచి. ఎలా వెళ్ళారు ఏంటి అని చెప్పి మేము బయటకైతే వచ్చాము. ఈలోపు ఇక్కడ కోతులు ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని పత్యాపారంలా చేస్తున్నాయి అనమాట, బాతకని కొడుతున్నాయి. సో వాటిని కూడా కొంచెంసేపు వీడియోస్ అయితే తీసుకున్నాము. ఎలా వెళ్ళారు అంటే ఇదిగోండి, ఇప్పుడు నేను వెళ్తున్నాను చూడండి ఆ మార్గం, ఆ సన్నటి మార్గంలో నుంచి లోపలికైతే వచ్చారనమాట. వాళ్ళు ఎందుకు వెళ్ళారో తెలీదు.
వాళ్ళు వెళ్ళారు కదా, మనం కూడా వెళ్ళాలి, అది మన థీమ్ అనమాట. చూస్తే మసీదు ఉంది, మసీదు లోపలికి మనం ఎందుకు వెళ్తాం, వెళ్ళం కదా. సో ఏంటా అని చెప్పి ఇటు వచ్చేసరికి ఇక్కడ షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇది ఒక్క షాపింగే ఉంది. సో అందుకని లోపలికి వెళ్ళి షాపింగ్ అయితే చేసామన్నమాట. కొండపల్లి బొమ్మలు కావాలన్నాను కదా, సో ఆ షాపింగ్ అయితే చేసాము, తీసుకున్నాము, వెళ్ళిపోతున్నాం.
సో చూసారు కదా, ఎంతో అద్భుతమైన Kondapalli hill fort. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మరి కొందరికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching. Bye bye.